పెద్ద పెద్ద మాటలు అధికారంలో ఉంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలి అధికారం ఉంటే మెల్లిగా దేశం దాటి పారిపోవడానికి ప్రయత్నాలు చేయాలి ఉదాహరణ తీసుకుంది ఇక్కడ వీడియో పేజేస్తున్నాం చూడండి పొంగనూరు పుడింగి పెద్దిరెడ్డి నిన్నమన్నర దాకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు అంత చూస్తాం కుప్పలో ఎలా గెలుస్తాడో చూస్తాం చంద్రబాబు నాయుడు గారిని కుప్పలో అడుగు పెట్టడం రాష్ట్రం నుంచి చంద్రబాబు నాయుడు గారిని తరిం కొట్టేస్తాం కేవలం చంద్రబాబు నాయుడు గారు కేవలం హైదరాబాద్కే పరిమితం అయిపోవాలని చెప్పేసి అని పెద్దిరెడ్డి మాట్లాడాడు అలాగే వైసీపీ నాయకులు మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి కూడా అదే మాటలు మాట్లాడాడు ఇవాళ ప్రమాణ స్వీకారం రేపు ఇంకా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేయాల అప్పుడే ఒక్కొక్కడికి పడిపోతుంది ఆల్రెడీ దేశం దాటి వదిలి ఆ దేశం దాటి పారిపోయే ప్రయత్నాలు ఆ వీడియో చూశారు కదా మనవాళ్ళు అప్పుడు పొద్దున్నే ఏదో ఫ్లైట్ ఎక్కేసాడు మరి ఏ దేశానికి వెళ్తున్నా తెలియదు కానీ పొద్దున్నే ఫ్లైట్ ఎక్కేసాడు ఫ్లైట్ ఎక్కేసి పారిపోతున్నాడు అప్పుడే అధికారం ఉంటే ఏదన్నా మాట్లాడేస్తారు వీళ్ళు వీళ్ళ ఆవేశాలు వీళ్ళ మొగతనాలో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు కదా పులివెందులు పులి పెద్ద మగ్గుడు పెద్ద వీరులు అని చెప్పేసి వీళ్ళందరూ మాట్లాడుకుంటూ వస్తారు కదా అధికారం ఉంటేనే అన్ని వన్స్ ఒకసారి అధికారం కోల్పోయిన తర్వాత ఇక పరిస్థితి ఇది పెద్దిరెడ్డి కాదు వాళ్ళ సోషల్ మీడియా కార్యకర్తలు చూడండి ఎవడైనా కానీ ఒక్కొక్కరు అకౌంట్లు డిలీట్ చేసుకొని ఛానల్స్ డిలీట్ చేసుకొని వీడియో డిలీట్ చేసుకొని అప్పుడే పరుగులు అంకించుకున్నారు ఏది ఇంకా ప్రమాణ స్వీకారం ఇంకా కాలే కాకముందే ఇంకా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయాల ప్రమాణ స్వీకారం లోపే అన్నమాట అంటే ప్రమాణ స్వీకారం తర్వాత ఖచ్చితంగా ఎలాగ బ్యాండ్ బాధ ఉంటుంది మనకి మోగెత్తారు ఒక మోత మోగెత్తారు అన్నమాట ఈ ఐదేళ్ల కాలం పాటు మనం ఎన్ని దౌర్జన్యాలు చేసామో ఎన్ని అక్రమాలు చేసామో ప్రతి దానికి సమాధానం చెప్పాలి ఖచ్చితంగా ఎందుకంటే పొంగనూరులో పెద్దిరెడ్డి అరాచకాలు మామూలు అరాచకాలు కాదు తెలుగుదేశం కార్యకర్తలు ఇబ్బంది పెట్టాడు వాళ్ళ పైన దాడులు చేశాడు చంద్రబాబు నాయుడు గారు వెళ్తే చంద్రబాబు నాయుడు గారి పైన రాల దాడి మనం చూసాం కదా పొంగనూరు కట్టన కట్ట అలాంటివి ఎన్నో చేశాడు మనోడు మనోడు సినిమా అర్థమైపోయింది ఖచ్చితంగా బుక్లో మన పేరు ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు ఊరుకున్నా లోకేష్ గారు అయితే ఖచ్చితంగా ఊరుకోరు మన సినిమా కాల్ చేస్తారు మనం ఇప్పుడే పారిపోతాను ఏమని చెప్పి అప్పుడే పారిపోవడం మొదలుపెట్టారు నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి వంతు వచ్చింది విజయసారెడ్డి ఆల్రెడీ పారిపోయాడు వెళ్ళిపోయాడు అని చెప్పేసి వార్త వస్తుంది అది ఎంతవరకు వాస్తవం ఆ తెలియదు రోజా చెన్నై వెళ్ళిపోయింది వలన వంశీ ఆల్రెడీ దాటి వెళ్ళిపోతున్నాడు వెళ్ళి వెళ్ళే ప్రయత్నాలు చేస్తున్నాడు ఆ గతి లేదు లేక కొడాలనిగడ్డి వెళ్ళే అవకాశాలు లేవు ఆడు ఉంటే ఇక్కడ ఉండాలా లేదంటే హైదరాబాద్లో ఆడాలా అంతకుమించి పెద్ద ఆస్కారం కూడా లేదు ఇతర దేశాలు వెళ్ళిపోదాం అక్కడ ఉండిపోదాం ఆ ఛాన్స్ కూడా పాపం కొడాలని లేదు అంబటి రాంబాబు కనబడట్లా నిన్న మొన్న జరిగిన మీటింగ్లు కూడా ఎవరు కూడా ఎవరైతే మొదటి నాలుగైదు స్థానాల్లో ఉన్నారో సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు అంటే మొదటి జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత పెద్దిరెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు వీళ్ళు ఎవరి మధ్య నేను అప్పుడు వాళ్ళ ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు ఎందుకంటే ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయకముందే ఆల్రెడీ ముఖ్యమంత్రి హోదాలోనే ఆదేశాలు అనుకోండి ఎక్కడ ఫైల్స్ అక్కడే ఉండాలి ఒక్క కాగితం కూడా బయటికి వెళ్ళకూడదు ఏ కార్యాలయం నుంచి అయినా సరే ఒక్క కాగితం కూడా బయటకు వెళ్ళకూడదు గత ప్రభుత్వంలో చేసిన అరాచకాలు కావచ్చు అక్రమాలు కావచ్చు అన్నీ బయట పెడతాం మేము వీళ్ళందరినీ జైలు పంపించే కార్యక్రమాలు ఉంటాయని ఇండైరెక్ట్గానే ఆయన ఇంటి ఇంటి ఎత్తున్నాడు ఆయన ఆ దెబ్బతో భయపడుతున్నారనమాట రీసెంట్గా వాసుదేవరెడ్డి బ్యావరేజ్ కార్పొరేషన్ చైర్మన్ అన్నమాట అప్రూవర్గా మారాడు మారబోతున్నాడు మారతానని చెప్పాడు అనే వార్తలు కూడా వచ్చినాయి ఒకవేళ నిజంగా వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారితే మొట్టమొదటి లోపలికి వెళ్ళేది జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే మద్యం పేరుతో స్కామ్ స్కామ్మాట అది అధికారంలోకి వచ్చిన తర్వాత అతి పెద్ద స్కామ్ అది మద్యం పేరుతో వేల కోట్ల రూపాయలు దోచేశాడు ఫస్ట్ మనోడే వెళ్తాడు వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారాడంటే కనుక నారాయణస్వామి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అందులో ఎవరెవరు ఉన్నారు ఎంతమంది ప్ర పాత్ర ఉంది వీళ్ళందరూ జైలుకి వెళ్ళే వ్యక్తిలే రేపో మాపో చూడండి జగన్మోహన్ రెడ్డి ఒక పిటిషన్ వేసుకుంటాడు కోర్టులో సిబిఐ కోర్టులో మళ్ళీ ఖచ్చితంగా మళ్ళీ ఎత్తాడు నాకు విదేశాలకు వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వండి మా కూతురుకు బాగలేదనో లేదంటే ఇంకొకరికి బాగాలేదనో లేదంటే నేను విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాను ఒక పిటిషన్ వేసుకుంటాడు విదేశాలకు పారిపోవడానికి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి ఆల్రెడీ కాబట్టి ఇంకా వైసీపీ ఏదో వచ్చుద్ది మళ్ళీ అధికారంలోకి వస్తామో మళ్ళీ పార్టీ నిలబడిదని భ్రమంలో ఎవరైతే ఉన్నారో అవన్నీ వదిలేసుకోనమ్మా వాళ్ళే పారిపోతున్నారు నాయకులే పారిపోతున్నారు కింద గొడవలు తెచ్చుకోమాక ముందు ముఖ్యంగా సిరెడ్డి ఇంక నువ్వు ఆగిపోయాను కదా నువ్వు వడ్డలు తెచ్చుకో మాకు పెద్దిరెడ్డి లాంటి పెద్దిరెడ్డి లాంటి వ్యక్తులే పారిపోతున్నాను ఇంక మీరెంత అర్థమవుతుందా మీకు ఆల్రెడీ అందరూ కూడా సోషల్ మీడియాలో పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడి చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన వ్యక్తులందరూ కూడా ఎంకా ఛానల్స్ డిలీట్ చేసుకున్నాడు ఆడెవోడు ఆరామ్ గారు పెక్సెన్ ఉంటాడు కదా వాళ్ళైతే భవానీ మీడియా కేర్ పెక్స్ రెండు డిలీట్ చేస్తాడు ఛానల్స్ డిలీట్ చేస్తాడు నిన్నటి వరకు వీడియోలు మాత్రమే డిలీట్ చేస్తాడు ఇప్పుడు ఎక్కడైనా డైరెక్ట్గా ఛానల్ డిలీట్ చేస్తాడు ఛానల్ డిలీట్ చేసి పారిపోవడం అప్పుడే ఎక్కడ పారిపోతారా ఎక్కడ పారిపోయినా ఖచ్చితంగా లాక్కొస్తాం మీరు అమెరికాలో ఉన్నా లేదంటే ఏడు సముద్రాల అవతల ఉన్నా ఎక్కడ పోయినా ఈడ్చుకొని వచ్చేస్తాంరా బాగా గుర్తుపెట్టుకోండి ఎందుకంటే మీరు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లోకేష్ గారిని ఉద్దేశించి అలాగే భువనేశ్వరి గారిని ఉద్దేశించి చిన్న మాటలేం మాట్లాడాల వాళ్ళు పెద్దిరెడ్డి పారిపోయినా సరే పెద్దిరెడ్డి దేశం దాటి వెళ్ళిపోయినా ఖచ్చితంగా లాక్కొని వస్తాం మళ్ళీ ఖచ్చితంగా అది మ్యాటరు మొత్తానికి ప్రమాణ స్వీకారానికి ముందే వైసీపీ నాయకులు భయపడ్డారు చూద్దాం ఇంకెంతమంది పారిపోతారు ఇక మా రోజా ఉంది మా రోజా కూడా ఖచ్చితంగా అదే ప్రయత్నాల్లో ఉంటుంది ఇంక చెన్నైలో సరిపడిపోద్ది ఆంధ్రప్రదేశ్కి వచ్చే ప్రయత్నాలు ఖచ్చితంగా చేయదు ఈ ఐదేళ్ల కాలం పాటు ఆంధ్రప్రదేశ్కి వెళ్దాము మన రాజకీయాల గురించి మాట్లాడదాము గతంలోలాగా పో పోరాటాలు చేద్దాము బీరు దిశలో డొడిమి తీసుకుంటేద్దాము చంద్రబాబు నాయుడు గారిని విమర్శిద్దాం అనుకో సినిమా ఉండదు ఏపీలో అడుగు పెట్టాలంటే భయపడాలి ఖచ్చితంగా మా రోజే అందుకే కదా రావట్లేదు నిన్న మొన్న మీటింగ్లు కూడా రాలి అందుకే అయిపోయింది అధికారం మతం అయిపోయింది అధికారంలో సేపు ఎగిరేరు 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 అధికారం కోల్పోగానే భయం పట్టుకుంది ఒక్కొక్కడికి పరుగులు పెడుతున్నారు ఇంకా దొరక్కుంటూ ఉంటే సాగుడా దేవుడా అని ఒక్కుకుంటున్నారు దేవుడికి సరే కొంతమంది ఏదో ఇంకా అవగాహన లేని వ్యక్తులు చించుకుంటున్నారు ఇంకా మా ఏశ్వర్ లాంటి వాళ్ళు ముఖ్యంగా మేధావులు కూడా మీ మేధావతనాలు ఇప్పుడు జీవించవద్దు ఐదేళ్ళ కాలం పాటు చక్కగా ఎలా ఉన్నారో సైలెంట్గా ఇక్కడి నుంచి కూడా అలాగే ఉండాలి నన్ను నేను కోరుకుంటున్నా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి లిస్ట్ ఉంటుంది అన్నమాట వన్ బై వన్ వన్ బై వన్ రోజాకి ముందే కోడాలికి ఇంకా చాలామంది ఉన్నారు నోటి గోలుగాలు ఇంకా చాలామంది ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టిన వ్యక్తులు చాలామంది ఉన్నారు అధికారంలో ఉండి అక్రమాలకే ప్రజల సొమ్ము దోచేసిన వ్యక్తులు ఇంకా చాలామంది ఉన్నారు ఇంకా లిస్ట్ చాలా పెద్దదే ఉంది రేపు పదిహేడో తారీఖున అసెంబ్లీ ఉంది నాలుగు రోజుల పాటు అసెంబ్లీ జరుగుతుంది ఆ అసెంబ్లీలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంత అప్పు చేసింది ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు వాళ్ళు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు పంచారు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు దోచేశారు ఎందులో ఎవడెవడ పాత్ర ఉందని చెప్పేసి అని అన్నీ బయట పెడతారు ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం రేపు పదిహేడో తారీఖు నుంచి అసెంబ్లీ ఒక నాలుగు రోజుల పాటు అసెంబ్లీ జరుగుతుంది ఆ అసెంబ్లీ సేపు మరి జగన్మోహన్ రెడ్డి ఒ రాలా ఎందుకంటే ప్రమాణ స్వీకారం చేయాలి కదా ఎమ్మెల్యేలు అందరూ ప్రమాణ స్వీకారాలు చేస్తారు సో దానికి జగన్మోహన్ రెడ్డి వత్తాలా అని చూడాలి ఒకసారి ఉంటే వస్తాడు దేశంలో ఉంటే వస్తాడు లేకపోతే రాడు అది నిత్కృష్ణారెడ్డి నేను మాట్లాడుకున్న వీడి గురించి భవానీ మీడియా అలాగే ఆర్ఎం కేఆర్ పెక్స్ అని చెప్పని రెండు ఛానల్స్ ఉంటాయి మన ఊరికి ఆల్రెడీ భవానీ మీడియాలో వీడియో డిలీట్ చేసేటని చెప్పేసి నేను నిన్న ఈ రోజు ఉదయానికి ఏకంగా ఏ డిలీట్ చేసాడు వీడియోలు కాదు అసలు యూట్యూబ్లో ఎక్కడ తన వీడియోలు కనబడకూడదు మనం డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ కండువా మెల్లో కప్పుకొని విష ప్రచారం చేసాం ఆ వీడియోలన్నీ ఆర్ఎం ఎయిర్ ప్యాక్స్లోని భవానీ మీడియాలో ఉండేవి వీడియోలు డిలీట్ చేసారు నిన్న మనం మాట్లాడుకున్నాం వీడియో డిలీట్ చేసినా కానీ ఖచ్చితంగా రీస్టోర్ అవుతారా మళ్ళీ తీసుకురావచ్చు వెనక్కి అని చెప్పేసి అంటే ఏకంగా ఈసారి ఛానలే తీసిచ్చాడు తిరిగి నా సన్నాసిల్లారా ఇంకా ఆ మాత్రమానికి మీకు ఎందుకు రాజకీయాలు